ఆర్య బంధువులందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం ఇయం వేదిః పరో అంతః పృథివ్యాః అయం యజ్ఞో విశ్వస్య భువనస్య నాభిః అయం సోమో వృష్ణో అశ్వస్య రేతః బ్రహ్మాయం వాచః పరమం వ్యోమా. ఈ వేదమంత్రము ఋగ్వేదము, యజుర్వేదము, అథర్వణ వేదము మూడు వేదములలో ఈ మంత్రమును భగవంతుడు ప్రతిపాదించాడు. అంటే ఇది ఎంత ఇంపార్టెంట్ అయినటువంటి మంత్రమో ఒకసారి ఆలోచించుకోండి. ఎక్కువ వేదాలలో, రెండు వేదాల్లో, మూడు వేదాల్లో ఒక మంత్రాన్ని పదే పదే చెప్పినాడంటే అది చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. అంటే తప్పకుండా మనము దాన్ని గ్రహించవలసినటువంటిది. ఇక్కడ చూడండి, ఈ మంత్రానికి భావార్థము తెలుసుకుందాం. ఈ అతి విస్తీర్ణమగు పృథివికి అవతల కొన ఏది, చివరి హద్దు ఎక్కడ అని అడుగుచున్నావా? నీవు నిలబడిన చోట యజ్ఞవేదియే ఈ పృథివికి సమాప్తమైనటువంటి హద్దు. ప్రతి మనుష్యునకు తన యజ్ఞవేదియే. ఈ గోళాకారమగు పృథివికి అంతిమ సీమ యజ్ఞ రహస్యము నెరిగినవారు ఈ సంపూర్ణమైన పృథివియే వేదరూపమనియు ఆధ్యాత్మ యజ్ఞమునకు మన ఈ శరీరము వేదరూపమనియు తెలుసుకొందురు. ఈ తిరుగుచున్నటువంటి ప్రపంచమునకు సీమ కూడా మన శరీర రూప వేదియే. ఈ సంసార సాగరము యొక్క అవతలి తీరమునకు చేరుటకు మనము ఎక్కడకు వెళ్ళవలసిన పని లేదు. ఇక్కడే మన లోపల హృదయము రూపమగు యజ్ఞవేది మీద ఏ ఉన్నది. మనుష్యుడు అసలైన యజ్ఞవేది యొక్క జాడ తెలిసి కొనినచో ఈ సంసార సాగరము యొక్క ఆవలి ఒడ్డును చేరగలడు. చూడండి, ఇక్కడ ఏం చెప్పబడతా ఉందంటే ఈ మంత్రార్థంలో మనము ఈ సంసార సాగరమును దాటాలి, ఈ పృథివీ యొక్క అంతు ఎక్కడా చూడాలి అంటే దానికి యజ్ఞవేదియే అంటున్నాడు.
ఆ యజ్ఞమును మనం గిన బాగా అర్థం చేసుకుంటే ఆ యజ్ఞము ద్వారానే మనము సంసార సాగరమును తెలుసుకోవచ్చు, దాటవచ్చు, తరించవచ్చు అని చెప్తున్నాడు. యజ్ఞము యొక్క ఇంపార్టెంట్ గురించి ఈ మంత్రంలో తెలియజేయబడతా ఉంది. కాబట్టి ఆ యజ్ఞవేదిక ఏమిటి అంటే మన హృదయమే అంట. లోపల మన శరీరమే ఒక యజ్ఞవేదిక. దీని లోపలనే మనము హృదయంలోగిన మనము చూడగలిగి ఆ యజ్ఞ రహస్యాన్ని గిన తెలుసుకుంటే మొత్తము ఈ విశ్వరహస్యాన్నే మనము తెలుసుకోవచ్చు అనే విషయంగా తెలియజేస్తున్నాడు. మరి ఈ భువనమునకు నాభిస్థానము అడుగుచున్నావా? ఈ భూమికి నాభిస్థానం ఏమిటంటే చూడండి, ఈ యజ్ఞమే ఆ కేంద్రీయమైనటువంటి వస్తువు. యజ్ఞం అనేదే ఈ భూమికి నాభిస్థానం అంట, సెంటర్. దీనితోనే సమస్త బ్రహ్మాండము, ఈ బ్రహ్మాండములోని ప్రపంచములు, ప్రపంచములోని వస్తువులు పరస్పరము బంధించబడి ఉన్నవి. అంటే యజ్ఞము లేకుంటే ఈ ప్రపంచమంతా శూన్యం. యజ్ఞమే ఈ ప్రపంచానికి నాభి, సెంటర్. యజ్ఞము ద్వారానే ఈ ప్రపంచమంతా కూడా ఇది నడుస్తూ ఉన్నది. ఇక యజ్ఞరూపముతోనే పరమేశ్వరుడు ఈ సమస్త ప్రపంచమును పూర్వము ఉన్నట్లే కలుపుచుండును. యజ్ఞము లేకున్నా సమస్త ప్రపంచము చిందరవందరై సమస్త వస్తువులు విడిపోయి నష్టమగును. అంటే ఈ సృష్టి కార్యమనేది నడిచేది కూడా ఒక యజ్ఞమని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఆ యజ్ఞమే లేకపోతే ఈ ప్రపంచమంతా కూడా నాశనమవుతుంది, ఏమీ లేదు అనే విషయంగా తెలియజేస్తున్నారు. చిందరవందరై సమస్త వస్తువులు విడిపోయి నష్టమగును. ఇక అన్ని వస్తువులను కలుపునట్టిదియు అన్నిటినీ బాగుగా కట్టి ఉంచునదియు అంతటా అన్నిటికీ నాభి ఈ యజ్ఞ వస్తువే. చూడండి, ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు, యజ్ఞం అనేది అన్నిటినీ కలుపుతుందంట. అంత శక్తి ఉన్నటువంటిది యజ్ఞం అంటే. ఇంకా ఇంట్లో గిన యజ్ఞం చేసుకుంటే ఆ ఇంట్లో మనస్పర్ధలు ఉండవు, గొడవలు ఉండవు, కొట్లాటలు ఉండవు. అందరినీ కలుపుతుంది ఇంట్లో యజ్ఞం చేస్తే. అందుకే ప్రతి గృహస్థుడు ఇంట్లో యజ్ఞము నిత్యాగ్నిహోత్రం చేయాలని వేదం చెప్తుంది. యజ్ఞం చేసినప్పుడు ఆ ఇంట్లో గొడవలు ఉండవు, మనస్పర్ధలు ఉండవు. ఎందుకంటే దానికి ఆ శక్తి ఉంది, కలిపే శక్తి ఉంది యజ్ఞంలో. మనస్సులను కలిపే శక్తి ఉంది యజ్ఞంకు. మనుషులను ఒకటే కాదు, ఈ ప్రపంచాన్ని అంతా కూడా యజ్ఞమే కలుపుతూ ఉన్నది.
చూడండి, ఇక్కడ ఈ ఆదిత్య రూప మహావీర్యశాలియగు అశ్వమునకు వీర్యమేమని అడుగుచున్నావా? చూడండి, ఈ వీర్యమే సోమము. సోమాది వనస్పతుల యొక్క రసము యొక్క హవనముతో ఆదిత్యుని ద్వారా సమస్త ప్రపంచములో సర్వ సమృద్ధి ఉత్పన్నమగును. సృష్టి రూప సోమరసముతో తడుపుటచే సమస్తమైనటువంటి అన్నము అన్నాశ్రిత ప్రపంచము ఉత్పన్నమగును. సమస్త ప్రపంచము ఆదిత్య పురుషుని ద్వారా ప్రకృతి యొక్క భోగ్య రూపమైనటువంటి సోమముతో లేక జీవులతో ఉండు భోగమును కలగజేయు రస ఇచ్ఛారూపమగు సోమముతో ఉత్పన్నమైనది మరియు అగుచూనే ఉండును. ఈ విధంగా వానులన్నిటికీ ఆశ్రయమేదని అడుగుచున్నావా? బ్రహ్మ నాలుగు వేదములు తెలిసిన బ్రహ్మజ్ఞుడు, బ్రహ్మలేక నాలుగు విధములగు సంపూర్ణ జ్ఞాన ఆశ్రయమగు స్వయం పరమబ్రహ్మ పరమ ప్రకాశమే. అక్కడి నుండియే అన్ని వానులు బయలువెడలను మరియు లీనములగుచుండును. మన శాస్త్రములకు అన్నిటికీ వానులకు జ్ఞానములకు ఇది ఒక్కటే రక్షాస్థానము, ఇదియే నిత్య ఆధారము, ఇదియే పరమ వ్యోమము. ఇక్కడ పరమేశ్వరుని గురించి కూడా తెలియజేస్తున్నాడు. ఈ వానులు, మనం మాట్లాడేటటువంటి ఈ వాణి వేదములకు అన్ని శాస్త్రాలకు మూలము ఆ యొక్క పరమేశ్వరుడే అని చెప్పి అతనే నిత్య ఆధారము, పరమ వ్యోమము అని తెలియజేస్తున్నాడు. అలాగే ఈ సూర్యుడు అనేటటువంటి ద్వారా ఈ జగత్తంతా నడుస్తూ ఉన్నది. లేకపోతే సూర్యుడు అనేది లేకపోతే ఆ యొక్క జగత్తు నడవదు, అది కూడా ఒక యజ్ఞము అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఆ సూర్యుని ద్వారానే సోమరసం అంటే ఓషధులలో రసం అనేది ఉత్పన్నమవుతుంది, దాని ద్వారానే జగత్తంతా కూడా నడుస్తున్నది. కావున ఆ ఆదిత్యుడైనటువంటి సూర్యునికి కూడా ఆధారము ఎవరు అంటే పరమేశ్వరుడే. అతనే పరమ వ్యోమము, అతన్ని మనం పొందాలి అని ఇక్కడ ఈ మంత్రము ద్వారా ప్రధానమైనటువంటివి ఏమిటి అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. యజ్ఞము యొక్క ఇంపార్టెన్సు, అలాగే సూర్యుని యొక్క ఇంపార్టెన్సు, పరమేశ్వరుని యొక్క ఇంపార్టెన్స్ ఇక్కడ తెలియజేయబడింది. కావున ఇవి అందరూ కూడా గుర్తించి యజ్ఞమును ఎప్పుడూ మరవకండి. అలాగే సూర్యుని ద్వారా వచ్చేటటువంటి మనం ఉపయోగాలు కూడా పొందండి. అలాగే పరమేశ్వరుని దీనికి అంతటికీ ఆధారభూతుడైనటువంటి పరమాత్మను విస్మరించకండి. ఓం తత్ సత్.